Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని మనకిచ్చినందుకు దేవునికి ఎంతైనా మనము రుణపడి ఉన్నాము. ఆయన రుణము ఎలా తీర్చగలము? ఆయన రుణము తీర్చడానికి మన దగ్గర అంత విలువైన వస్తువు ఏమైనా ఉందా? అంత ఎలగల వస్తువు ఏమైనా ఉందా అంటే మన దగ్గర అంత దేవునికి రుణము తీర్చేంత విలువైన వస్తువు ఏమి లేదు. కానీ ఒకటి, ఆయన స్తుతించటం మాత్రం మనకొచ్చు. ఆయన స్తుతించటానికి, ఆయన ఘనపరచటానికి, ఆయన పొగట్టడానికి మనకు రెండు పెదవులు ఆయన ఇచ్చాడు. ఆ పెదవులతో దేవుణ్ణి స్తుతించి ఘనపరిస్తే ఆయన చాలా తృప్తి చెందుతాడు. మన పెదవులతో ఆయనకు స్తుతి అర్పణ, స్తుతియాగము చేస్తే ఇష్టమని బైబిల్ సాక్ష్యమిస్తుంది. రండి ప్రియ దైవజనాంగమా, ఈ దినము కొరకు పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచిన లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములోని నూట నలభై ఆరో కీర్తన, కోరాహు కుమారులు రచించిన కీర్తన, నూట నలభై ఆరో కీర్తన మొదటి చరణాన్ని మనము చదువుకొని దైవధ్యానం చేద్దాం. మొదటి చరణం: దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన గొప్ప దేవ Yesukreesthu ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, ఒక వ్యక్తి ఎటు తోచిన పరిస్థితుల్లో లోలోన బాధపడుతూ కృంగిపోతూ ఏమి తోచక తన దినచర్య, తన ప్రయాణం, లేదంటే తన జీవిత యాత్రను ముందుకు తీసుకెళ్తున్నప్పుడు ఆ జీవిత యాత్రలో ఎన్నో అవసరాలు ఒక వ్యక్తికి ఉంటాయి. అవసరాలన్నీ తీర్చుకోవటానికి తను ప్రయాణం చేస్తున్నప్పుడు, కొన్ని పనులు ప్రారంభించినప్పుడు ఆ పనులు మధ్యలో ఆగిపోయి, లేదంటే ఆ పనులు ముందుకు తీసుకెళ్ళటానికి సామర్థ్యత లేక రకరకాల సమస్యలు ఎదుర్కొంటూ ఇక వారి ముందున్నటువంటి పరిస్థితులు ఏమిటంటే భయంకరమైనటువంటి ఆపదలు వారిని అలమటిస్తూ తరుముతూ ఉంటున్నటువంటి పరిస్థితుల్లో భయాందోళన చెందుతారు, ఆశ్చర్యపడుతుంటారు. ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితిలో అదో రకమై అదొక రకమైనటువంటి భీతి చేత, భయము చేత కృంగిన స్థితిలో ఉండి మరి ఎటు తోచని పరిస్థితుల్లో ఉంటుంటారు. అయితే ఎటు తోచని పరిస్థితుల్లో ఆపద కాలంలో అలాగే ఉండిపోవాల్సిన అవసరము క్రైస్తవులకు లేదు, దేవుని పిల్లలకు లేదు, ఉండకూడదు. ఆ పరిస్థితుల మీద ఆధారపడి ఉండకూడదు. ఏ పరిస్థితులు? కృంగిన పరిస్థితి, ఎటు తోచని పరిస్థితి, లోపల మదనపడే పరిస్థితి వారికి ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే ఇక్కడ కోరాహు కుమారుల యొక్క సాక్ష్యం ఇస్తున్నారు. ఏమని సాక్ష్యం ఇస్తున్నారో తెలుసా? ఆపత్కాలం వచ్చినప్పుడు, అపాయము భయములు వచ్చినప్పుడు వాటన్నిటి నుండి విడిపించుటకు, తప్పించుటకు ఇదిగో సహాయము చేసే సహాయకుడున్నాడు, ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఏమని రాయబడింది చదువుకున్న వాక్యములు? దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. నువ్వు నమ్ముకోవాల్సిన సహాయకుడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. చాలామంది చాలా రకాలుగా వెళ్తూ ఉంటారు. చాలామంది వేరే వేరే సహాయాలను ఆశ్రయిస్తూ ఉంటారు. వేరే వేరే సహాయాలు పొందాలనుకుంటుంటారు. కానీ దేవుడేమో మనకు సహాయము చేయాలని ఆ సహాయకుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్న పాఠాన్ని మనం చాలా జాగ్రత్తగా ఏమండి గమనించాలి. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎవరైతే జాగ్రత్తగా గమనిస్తారో, ఎవరైతే ఆ విషయాలు అర్థం చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా మేలులు అనుభవిస్తారు ఆనాడు ఇశ్రాయేలీయులు సహాయం కోరుతున్నారు. చూడండి, ఏమని సహాయం కోరుతున్నారో చూస్తే యెషయా గ్రంథము ముప్పై ఒకటి అధ్యాయం మూడో వచనం, ఐగుప్తీయులు మనుషులే గాని దేవుళ్ళు కారు, ఐగుప్తీయులు గుర్రములు మాంసములే గాని ఆత్మలు కావు. యెహోవా తన చెయ్యి చాపగా సహాయము చేయువాడు జోగును, సహాయము పొందువాడును పడును, అందరూ కూడి నాశనమగుదురు. సహాయము చేయువాడు, సహాయము పొందువాడు అందరూ కూలుతారు. అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ? ఎవరి గురించి లేఖనం చెప్పుచున్నది అంటే ఇజ్రాయేలీలు ఐగుప్తీయుల దగ్గరికి వెళ్ళి సహాయం పొందాలని కోరుకుంటున్నారు. వారేమైనా దేవుళ్ళ కాదు, వారి గుర్రములు ఏమైనా ఆత్మల కాదు, వారి గుర్రములు మాంసములే. వారు ఎటువంటి వారు అంటే వారు ఐగుప్తీయుల గుర్రములు మాంసములే కానీ ఆత్మలు కావు. ఆత్మ ఆత్మ లేదంటే ఆత్మలు. మహాత్ముడు, మహాత్ముడు అంటే దేవుడు మహా ఆత్మ అయి ఉన్నాడు. మహా ఆత్మ అంటే దేవాతి దేవుడు, సర్వజగత్ రక్షకుడు, మహాత్ముడు, ఆత్మ కలిగిన వాడు, మహామహిముడు. ఈ మహామహిముడైనటువంటి ఆత్మస్వరూపి దేవుడు. నీవు ఆ మహాత్ముని కుమారునివా అని శతాధిపతి లేదంటే అక్కడ సిలువ వేసేవారు యేసు ప్రభువుని అడుగుతారు. మీ నీవు ఆ మహాత్ముని కుమారునివా? మహాత్మ, మహాత్ముడు, మహాత్ముడు ఉన్నాడు, ఆయన పేరు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే నాలుగో అధ్యాయంలో యోహాను సువార్తలో మనకు కనబడుతున్న మాట, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. దైవ జనాంగమా, చాలా జాగ్రత్తగా ఆలోచించు. నీవు దేవుని కాని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతున్నావా? మహాత్ముని మహాత్ములు కాని ఆత్మ దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతున్నావా? పీతాత్మలు, దురాత్మలు, ఎన్నో అపవిత్రాత్మలు ఉన్నాయి లోకంలో. ఏ ఆత్మ దగ్గరికి వెళ్ళి నువ్వు సహాయం అడుగుతున్నావు? ఆలోచించు. మహాత్ముడు దేవుడు సర్వశక్తిమంతుడు ఉన్నాడు, ఆయన మనకు సహాయము చేయాలి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఐగుప్తీలు మనుషులే గాని దేవుళ్ళు కాదు. ఐగుప్తీలు గుర్రములు మాంసములే గాని ఆత్మలు కావు. యెహోవా తన చెయ్యి చాపగా సహాయము చేయు వాడు జోగును, సహాయము పొందువాడు పడును. అందరూ కూడి నాశనమగుదురు, అందరూ కూడి నాశనమగుతారని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ఆ మొదటి వచనము, ఇజ్రాయేలీలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు యెహోవాయందు విచార విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తీలు ఐగుప్తీకును ఎల్లుచు గుర్రములను ఆధారము చేసుకొనిరి. వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. లోకంలో ఉన్న వాటిని, లోకస్తులను, గుర్రములను, రౌతులను ఆశ్రయించు వారికి శ్రమ. కాబట్టి ఏమండి లేఖనం ఏమి చెప్పుచుందంటే, ఏమండి గుర్రములను రథములను ఆశ్రయించకండి, అవి వట్టివే. ఏమండి ఎవరిని ఆశ్రయించాలి? దేవుణ్ణి ఆశ్రయించాలి, సహాయం చేసేవారిని ఆశ్రయించాలి, ఆ సహాయకుని ఆశ్రయించాలి. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలీయులు ఐగుప్తీల సహాయం కోరుతున్నారు. ఆ సహాయం చేసేవారు, ఈ సహాయం పొందేవారు కూలిపోయే పరిస్థితి వస్తుంది. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు మనుషుల సహాయం కోరుతున్నావా? మనుషుల సహాయం వ్యర్థము, దేవుని సహాయం కోరు. ఆపత్కాలంలో ఉన్నావు ఇప్పుడు, భయంకరమైన ఆపత్కాలం. ఏమండి క్రైస్తవుల మీదకి చట్టాలు చూసారా? కోల్కతాలో ఒక డాక్టర్ ఒక డాక్టర్ అండి, పీజీ చేస్తున్నటువంటి డాక్టర్ని ఆ యజమానుడే ఆ యజమానుడు భయంకరమైన వ్యక్తి అంట. ఏమండి అక్కడ యజమానుడు అంటే ఆ ప్రిన్సిపాల్ ఎవరో, అతడు వీళ్ళు చేసే పొరపాట్లు ఆ అమ్మాయిని గమనిస్తుందని, ఈ అమ్మాయితో ప్రమాదం ఉందని చెప్పేసి సామూహికముగా అత్యాచారం చేసి, రేప్ చేసి, చంపేసి ఏం చేశారు? మీ అమ్మాయికి బాగలేదు, అర్జెంటుకు రండి, కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పారంట. ఆ తర్వాత చనిపోయిందని చెప్పారంట తల్లిదండ్రులకి.
ఆ ఐదు గంటల సేపు శవాన్ని చూడకుండా బయటించారంట. పోలీసులు యాజమాన్యం ఒకటి అయిపోయారు. ఈరోజు రక్షించ రక్షించవలసిన వారే ఎలాగయ్యారంటే భక్షకులైపోయారు. సామెత ఒకటి ఉంది కదా, చేనే కంచె మేస్తుందంట, కంచె చేను మేస్తుందంట. కంచె చేను మేస్తే చేను ఎలా కాపాడబడుతుంది? చేనుకి ఎలా భద్రం వస్తుంది, భద్రత వస్తుంది? చేనుకు ఎలాగ ప్రొటెక్షన్ కలుగుతుంది? కంచె చేను మేసేస్తుంది. ఈరోజు ఎవరైతే మరి ఆ ప్రొటెక్షన్గా ఉండవలసిన వారు, రక్షక భటులు అనేవారే అడ్డం తిరుగుతున్నారు. భయంకరమైన పరిస్థితి. ఆ టీవీలో వార్తలు చూస్తే ఆ టీవీ వార్తలు చెబుతున్నారు, కావాలనే ఆ రెస్ట్ తీసుకునే రూమును ఏదో ధర్నా చేసినట్లు కాస్త ప్రూవ్ చేసి ఆ ధర్నా చేయడానికి వచ్చిన వాళ్ళ చేత రూమ్లను నిరగొట్టినట్లు నటించారంట. మళ్ళీ కావాలనే వెను వెంటనే వాళ్ళు ఆ లేడీస్ బాత్రూమ్లు, ఆ రెస్ట్ తీసుకుంటే, ఆ జూనియర్ డాక్టర్ రెస్ట్ తీసుకుంటే ఆ హాల్ను ఇరగొట్టి మళ్ళీ కడుతున్నామని చెప్పేసి కొత్త వేషం వేసి విరగొట్టేసి కడుతున్నట్టు అప్పటికప్పుడు ఎందుకు కడుతున్నారు ఏంటి అని సిబిఐ ఎంక్వైరీలు అడుగుతున్నారట. ఎటువంటి పరిస్థితి నా ప్రియ దైవజన్మ. మత మార్పిడి, యేసుప్రభుని నమ్ముకుంటే ఏమండి కేసులు పెట్టేస్తున్నారు. పోలీసు పోలీసుల దగ్గరికి వెళ్తే ఏమంటున్నారు, ఎవరు నమ్మకం యేసుప్రభు, మీరు నమ్మకం ఉండొచ్చు కదా అంటున్నారు. కానీ వాళ్ళకి స్వేచ్ఛ ఉంది కదా, యేసుప్రభుని నమ్ముకుంటే మీకేమి అని ప్రభుత్వాలను అడగట్లేదు పోలీసులు. రక్షక భటులంట. ఏమవుతుంది? కంచే సేను వేసేస్తుంది. ఏమంటే ఉత్తరప్రదేశ్లో ఏ చట్టం వచ్చిందండి? ఉత్తరప్రదేశ్లో క్రైస్తవులు బాప్తిసం పొందకూడదంట. యాంటీ కన్వర్షన్ బిల్లు బెంగళూరులో కూడా వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళు అమలు చేయలేదు. ఒకసారి ఆలోచించండి ప్రార్థన పరులారా. భయంకరమైన దినాలు ఉన్నాం, ఆపద కాలంలో ఉన్నాం. ఆపద కాలంలో సహాయం చేయవాడు యేసు ప్రభు ఒక్కడే. ఆయన్ని వేడుకోవాలి, ఆయన్ని కోరుకోవాలి. ఒక్క మాట చూసి మనం ప్రార్థన చేసుకుందాం. దైవజనమ, నూట ఇరవై ఒకటో కీర్తనలో ఎక్కడ నుండి నాకు సహాయం వస్తుందంటే యెహోవా వలనే సహాయం కలుగును అని ఇక్కడ కీర్తనకారుడు సాక్ష్యం ఇస్తున్నాడు. చూడండి, నూట ఇరవై ఒకటో కీర్తన ఆ మొదటి ఆ చరణాల్లో మనం చదువుకుంటే అక్కడ ఏమనుందో చూడండి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలన నాకు సహాయం కలుగును. ఎవరి వలన? యెహోవా వలన సహాయం కలుగుద్ది. గుర్రముల దగ్గర సహాయం లేదు, ఏమండి, మనుషుల దగ్గర సహాయాలు పనిచేయవు, రక్షక భటుల సహాయాలు పనిచేయవు. యెహోవా సహాయం చేసేవాడు కాబట్టి ఆయన సహాయాన్ని మనం కోరుకొని ప్రార్థన చేస్తే ఈరోజు మన ప్రార్థన ద్వారా దేవుడు అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉదయకాల ధ్యానం వింటున్న ప్రజలారా, ప్రార్థన పరులారా, ప్రార్థన చేయండి. దేవుని మాటలు వినండి, దేవుని మాట మీద ఆశ పెట్టుకోండి, దేవుని మీద ఆధారపడండి. దేవుడు కార్యాలు చేస్తున్నాడు. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న నలభై ఆరో కీర్తన, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. సహాయకుడు. ఐగుప్తుల దగ్గర సహాయానికి వెళ్ళకండి, రాజుల దగ్గర సహాయానికి వెళ్ళకండి, రక్షక భటుల దగ్గర సహాయానికి వెళ్ళకండి. ఏమి చేయలేరు. యేసు ఒక్కడే సహాయం చేస్తాడు. ఆయన పేరు నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు. రండి ప్రియ దైవజనులు, ప్రార్థన చేద్దాం. తప్పకుండా ప్రతి ఉదయం దేవుని మాటలు వినండి, ప్రార్థన చేయండి. మా కొరకు ప్రార్థన చేయండి, దేశం కొరకు ప్రార్థన చేయండి, పరిస్థితుల కొరకు ప్రార్థన చేయండి. ఆ ఆ అమ్మాయి బాగా చదివి డాక్టర్ అయి, మంచి డాక్టర్ అయి ప్రజాసేవ చేయాలనుకుని ఎంతో ఏ ప్రయాసలతో తన కష్టపడి చదువుకుంది డాక్టర్. చూడండి, దుండగులు రాక్షస సమూహం ఏం చేసింది? రాక్షస సమూహం సమూహంగా నలుగురు ఐదుగురు కలిసి రేపు చేసి చంపి పడేశారు, చంపి కాల్చి పడేశారు. ఎంత అన్యాయం! ప్రార్థన చేయాలి, దేవుడు పట్టించుకోవాలి. దేవా నువ్వు సహాయం చేసే దేవుడు, నువ్వు దిగిరా ప్రభా, గగనము చీల్చుకొని దిగిరా ప్రభా అని మనం ప్రార్థన చేయవలసినటువంటి బాధ్యత ఉంది. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇదిగో ఎత్తబడిన వాక్యం ఫలింప చేయండి, అందరి హృదయాలు ముద్రించండి. మా దేశం కొరకు మేము ప్రార్థిస్తున్నాం, జరుగుతున్న పరిస్థితుల కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, మీరు దిగివచ్చి ప్రభు, గగనము చీల్చుకొని దిగివచ్చి మీరు కార్యాలు చేయండి. ఆపత్కాలంలో సహాయం చేసే దేవుడా, మేము భయంకరమైన రోజుల్లో నివాసం చేస్తున్నాం. రేపు నేడో మీరు రాకడ తెలియదు కానీ కానీ మీరు చెప్పినటువంటి విషయాలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతూ వస్తున్నాయి అయ్యా. జనముల మీదకి జనము అయ్యా, రాక్షస పరిపాలన అయ్యా, దేశం మీదకి దేశం అయ్యా, కరువు భూకంపాలు ఎన్ని వస్తూనే ఉన్నాయి స్వామి. మేమందరము ఆయత్తపడి సిద్ధపడి ప్రార్థన చేసే ప్రార్థన యోధులుగా, ప్రార్థన గుంపుగా అందరూ తీర్చిదిద్దమని ప్రార్థిస్తూ దిన దీవెన దిన రక్షణ దయచేయమని, మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.